Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? మన channel వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ పాయింట్స్ ఇచ్చి ఎవరికైతే ఈ వీడియోస్ నీడ్ ఉందో వాళ్ళకి మన వీడియోస్ని షేర్ చేయండి. చక్కగా మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కమెంట్స్ చేయండి. ఓకేనా? మన channel ని ఇంకెవరైతే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ సోషల్ మీడియాస్లో మన channel ని మీకు నచ్చిన వీడియోస్ని పోస్ట్ చేయండి. ఓకేనా? ఇంకెంతమందికి ఇది అందాలో, ఎంతమందికి రీచ్ అవ్వాలో, ఎవరికి ఏ video ద్వారా మేలు కలగాలో అది యూనివర్స్ చూసుకుంటారు. మన ప్రయత్నం మనం చేయాలి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ video లో కర్కాటక, వృశ్చిక, మీనరాశులు గురించి చూద్దాం. వాటర్ సైన్ ఎలా ఉండబోతుంది ఈ మంత్, హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది, అండ్ కెరీర్ పరంగా ఎలా ఉండబోతుంది, అండ్ స్టడీస్ పరంగా ఎలా ఉండబోతుంది, ఫైనాన్షియల్స్ పరంగా ఎలా ఉండబోతుంది, మనీ పరంగా, and wife and husband relation పరంగా ఎలా ఉండబోతుంది, లవ్డ్ వన్స్ రిలేషన్షిప్ విషయంలో ఎలా ఉండబోతుంది, ఓవరాల్ లైఫ్ ఎలా ఉండబోతుంది ఈ మంత్లో చూద్దాము. ఓకేనా? Right. Please angels, please guide me. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ మంత్ ఎలా ఉండబోతుంది ఆరోగ్యపరంగా? Please guide me. Wow, deck ఉల్టా పట్టుకున్నాను. Very good, very good. I'm the empress. చెప్పండి అందరూ. Empress, queen of pentacles, high priestess. Very good, very good. Judgement energy, healing, good health. ఓకేనా? Very good. Nine of pentacles. ఓవరాల్గా హెల్త్ పరంగా బిందాస్గా ఉంది. మేబీ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ పాస్ట్ నుంచి మీరు ఏదన్నా ఫేస్ చేస్తున్నట్టయితే ఆ విషయంలో హీల్ అవుతారు అనేది కనపడుతుంది. divine బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనేది కనపడుతుంది. ఓకేనా? అట్ the same time సెల్ఫ్ కేర్ ఎక్కువ తీసుకుంటారు. దాని మూలాన కూడా పాస్ట్లో ఏమన్నా చిన్నదో పెద్దదో ఏమైనా డిసీజ్ ఉన్నా కూడా, అంటే డిసీజ్ మీన్స్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అవన్నీ హీల్ అయిపోతాయి, నార్మల్ అయిపోతాయి, క్యూర్ అయిపోతాయి. ఓకేనా? ఒక ఎంప్రెస్ ఫస్ట్ కార్డ్ అదే వచ్చింది. ఒక ఎంప్రెస్ ఎలా ఉంటుందో, this is positive card అనమాట. చాలా వైబ్రెంట్ కార్డు, చాలా పాజిటివ్ కార్డు. అండ్ హిడెన్గా మీకు ఏమేమి ఒకవేళ చెప్పుకోలేని ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఆ విషయంలో కూడా మీరు చాలా కేరింగ్గా ఉంటారు. చాలా కేరింగ్గా ఉండడం వల్ల, హెల్త్ కాన్షియస్లో ఉండడం వల్ల, యోగా, మెడిటేషన్, డైట్ మంచిగా ఫాలో అవుతూ, వాటర్ ఎక్కువ తీసుకుంటూ, స్పిరిచువాలిటీలో ఎక్కువ ఉంటూ, మైండ్ని కామ్ చేసుకుంటూ, ప్రశాంతమైన వాతావరణంలో ఉంటారు. కాబట్టి మీ డిజైర్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ హెల్త్ పరంగా బిందాస్గా ఉంటుంది ఈ మంత్. ఓకేనా? Very good. And కర్కాటక, వృశ్చిక, మీన రాశుల వాళ్ళకి కెరీర్ పరంగా ఎలా ఉండబోతుంది ఏంజల్స్? కెరీర్ పరంగా ఎలా ఉండబోతుంది? కాకపోతే కొంచెం ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోండి. ఓవర్ గివింగ్ వద్దు ఎవరి విషయంలో అయినా సరే. మీకు మీరు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి. కంఫర్ట్ జోన్లో ఉంటారు, రాయల్ లైఫ్ లీడ్ చేస్తారు. హెల్త్ పరంగా ఇబ్బంది ఏమీ లేదు. ప్లీజ్ ఏంజల్స్, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి కెరీర్ పరంగా, స్టడీస్ పరంగా ఈ మంత్ ఎలా ఉండబోతుంది? ఈ మంత్ ఎలా ఉండబోతుంది? కెరీర్ పరంగా, స్టడీస్ పరంగా వీళ్ళకి ఎలా ఉండబోతుంది? Seven of wands, six of cups, very good. Six of cups. Career పరంగా వీళ్ళకి ఎలా ఉండబోతుంది? Ace of wands, queen of swords, seven of cups, hanged man, eight of cups, Four of cups, nine of cups, కప్సే cups energy. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి ఎమోషనల్ ఎనర్జీ ఎక్కువ. నేను ఏదైతే ఇందాక చెప్పానో ఆ విషయాలు మారాలి, మారాలి మీరు. ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి, ఓకేనా? ఎక్కువగా కెరీర్ పరంగా కానీ, స్టడీస్ పరంగా కానీ, ముందు కెరీర్ పరంగా చెప్తాను. అది మీరు బిజినెసా, జాబా, whatever it may be, అక్కడ మిమ్మల్ని మీరు ఎమోషనల్గా ఎవరితోనూ కనెక్ట్ కాకుండా చూసుకోండి. మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. మీరు ఎక్కడ నో చెప్పాలి, ఎక్కడ ఎస్ చెప్పాలి, బౌండరీస్ క్రియేట్ చేసుకొని నడుచుకోండి. ఎక్కువ ఓవర్ ఎమోషనల్ అయిపోయి వాళ్ళకి వాళ్ళ పనులు కూడా మీరే చేసేసి, వాళ్ళు తెలివిగా మీ నెత్తినేసేసి బిందాస్గా ఉంటారు. మీ emotions అవతల వాళ్ళు యూటిలైజ్ చేసుకునేలాగా ఉండకూడదు. అది పాజిటివ్గా అయితే పర్లేదు, కానీ ఒక కన్నింగ్ మైండ్ తోటి మీ emotions ని, మీ మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకొని వాళ్ళకి ఉపయోగకరంగా మార్చుకుంటే మాత్రం అది మీ ఫెయిల్యూరే కదా. సో అక్కడ కానివ్వద్దు. మీరు చాలా స్పార్కీగా, ప్యాషనేటెడ్గా మీ వర్క్లో చాలా ఎనర్జెటిక్గా వర్క్ చేస్తారు. ఎక్కడ బౌండరీస్ క్రియేట్ చేసుకోవాలి, ఎక్కడ రూడ్గా బిహేవ్ చేయాలి, చాలా హానెస్ట్గా ఉంటారు. మీ కెరీర్ పరంగా, స్టడీ పరంగా అన్ని రకాలుగా కూడా నిజాయితీగా, నీతి నిజాయితీగా ఉంటారనమాట. మీ వర్క్ మీరు చాలా ఎట్లా చాలా ప్యాషన్గా చాలా ప్యాషన్గా దూసుకుపోతూ ఉంటారనమాట వర్క్ విషయంలో. అలా ఉంటుంది. అంటే కట్ టు కట్ మాట్లాడతారు, మాట్లాడేటట్టే ఉండాలి. మీరు ఎమోషనల్గా తగ్గించుకొని ఎక్కడ నో చెప్పాలి, ఎక్కడ emotions కి లొంగాలి, ఎక్కడ మీ మీకోసం మీరు స్టాండ్ తీసుకోవాలి, ఎక్కడ ఎవరిని వాళ్ళు రాంగ్ చేస్తున్నప్పుడు ఇది నువ్వు చేస్తుంది రాంగ్, నేను నీకు సపోర్ట్ చేయను, ఇట్లాంటి type of energy. Especially three number వాళ్ళు, త్రీ నెంబర్ వాళ్ళు ఇలానే ఉంటారు. నాది కూడా త్రీ నెంబరే. సో నేను అందుకే చెప్తున్నాను, ఎక్కడ అన్యాయం జరుగుతున్నా లేకపోతే ఎవరైనా అబద్ధం చెప్తున్నా అసలు బేర్ చేయలేరు అనమాట. వీళ్ళు ఏమన్నా ఇదేమని అసలు బేర్ చేయలేరు, తట్టుకోలేరు. వీళ్ళకి ఏదైనా వాళ్ళు తప్పు చేసినా పర్లా, నిజమే చెప్పాలి అని కోరుకుంటారు. ఎదుటి వాళ్ళు తప్పు చేసినా నాకు నిజమే చెప్పాలని కోరుకుంటారు, క్షమించేస్తారు కూడా, కానీ నిజం చెప్పాలి. అబద్ధ ఎందుకంటే మాకేంటంటే intuition పవర్ ఎక్కువ ఉంటుంది. సో ఎదుటి వాళ్ళు ఏ మైండ్లో మీతో ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు, మీతో ఎలా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళు ఈజీగా కనిపెట్టగలుగుతారు. బై బర్త్ వీళ్ళకి intuition పవర్ ఎక్కువ ఉంటుంది. ఇంకా స్పిరిచువాలిటీలోకి వచ్చి ఇట్లాంటి విద్యల్లో ఎక్కువ ఇది ఉన్నప్పుడు ఇంకా వీళ్ళకి ఆ పవర్ ఎక్కువ ఉంటుంది. సో అవతల వాళ్ళు చెప్తుంది అబద్ధం అని వీళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది కాబట్టి వీళ్ళకి కోపం ఎక్కువ, చాలా కోపం వస్తుంది.
సో, అవతల వాడు తప్పు చేసినా అదిగో నేను ఈ తప్పు చేశాను తెలుసో తెలియకో చేశానని చెప్తే వీళ్ళు ఎక్స్‌క్యూజ్ చేసేస్తారు. క్షమించే గుణం ఎక్కువ ఉంటది. ఈగో ఉంటది. కానీ ఎక్కడ, ఎక్కడ తగ్గాలి తెలుసు, ఎక్కడ ఆహ్, ఆహ్, ఎలా బిహేవ్ చేయాలో తెలుసు కాబట్టి ఆ విషయంలో ఇది ఉంటది. ఇక్కడ మీరు కెరీర్ విషయంలో కూడా ఇప్పుడు కర్కాటక, వృశ్చిక, మీన రాశులు వీళ్ళు ఆహ్, ఎమోషనల్‌గా ఎవరికీ కనెక్ట్ అవ్వద్దు. ఓకేనా? అంటే మీకు వాళ్ళ నుంచి కూడా ఎమోషనల్‌గా వస్తుంది అంటే నో ప్రాబ్లమ్. కానీ ఎదుటి వ- వ్యక్తులు మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు, మీ emotions ని యూజ్ చేసుకుంటున్నారంటేనే ప్రాబ్లమ్ అది. రైట్? సో, మీరు కొన్ని కొన్ని ఆహ్, విషయాల్లో ఇగ్నోర్ చేసేసేయడం నేర్చుకోండి. మీ విషయాల్లో డిజానెస్ట్‌గా ఆహ్, నిజాయితీ లేకుండా బిహేవ్ చేస్తున్న వాళ్ళ విషయాన్ని వాళ్ళని తీసి పక్కన పెట్టేస్తూ ఉండండి. ఓకేనా? మీ విషెస్ ఏవైతే ఉంటాయో కెరీర్ పరంగా, స్టడీస్ పరంగా అవన్నీ ఫుల్‌ఫిల్ అవుతాయి ఈ మంత్. ఎప్పుడు? ఎమోషనల్‌గా డిటాచ్‌మెంట్‌లో ఉన్నప్పుడు. ఎక్కడ స్టక్ అవ్వద్దు. ఎవరి విషయంలోనూ స్టక్ అవ్వద్దు. కొన్ని కొన్ని ఈ ఈ సిచ్యువేషన్స్‌లోనే మీరు డిలే అయిపో డిలేస్ జరుగుతాయి. స్టక్ స్టక్ అయిపోయే సిచ్యువేషన్స్ వస్తాయి. ఎందుకు? వాళ్ళతో ఎమోషనల్ కనెక్షన్ పెట్టుకుంటే. అవతల నుంచి కూడా ఎమోషనల్‌గా రియాక్ట్ అవుతున్నారు. ఓకే. నో ప్రాబ్లమ్ అనుకుంటే you can proceed. కానీ ఇంకొక స్పెసిఫిక్ ఆహ్, ఆప్షన్ విషయంలో చెప్పాను కదా! అలాంటి విషయాల్లో వద్దు. ఆహ్, కొంచెం ఆహ్, కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు, ఇల్యూజన్స్‌లో ఉంటారు, భ్రమల్లో ఉంటారు. ఆహ్, డెసిషన్ తీసుకోలేకపోతారు కొన్ని కొన్ని విషయాల్లో. అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. Please angels, please guide me. Wife and husband wish sorry ఆహ్, financial విషయాల్లో వీళ్ళు ఎలా వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ మంత్? ఫైనాన్షియల్‌గా కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి ఈ మంత్ ఎలా ఉంటుంది? ఫైనాన్షియల్‌గా ఈ మూడు రాశుల వాళ్ళకి ఈ మంత్ ఎలా ఉంటుంది? Please angels, please guide me. Financial situation ఏంటి? కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి ఫైనాన్షియల్, ఓ my God, ఇవన్నీ తీసుకోను. Nine of Pentacles, High Priestess, Four of Wands, ఫైనాన్షియల్‌గా ఈ మంత్ ఎలా ఉంటుంది? Five of cups. Please angels, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి ఫైనాన్షియల్‌గా ఎలా ఉంటుంది? Five of swords, six of swords, three of wands, moon. ఫైనాన్షియల్‌గా అంత చెప్పుకోదగ్గట్టు ఏం లేదు. Ten of pentacles, right. Nine of wands, death energy, bottom energy ten of pentacles. ఇక్కడ ఫైనాన్షియల్‌గా మీరేం భయపడద్దు. ఈ మంత్ కొంచెం ఇబ్బందే ఉంటుంది. అయినా అలౌ చేసేయండి. మార్పు, ఈ మార్పు మంచికే. అలౌ చేసేయండి. ఈ డిసప్పాయింట్మెంట్లో ఉంటారు. సమ్ చీటింగ్స్ కనపడుతున్నాయి. ఫైనాన్షియల్‌గా మీరు ఎవరికన్నా ఇవ్వాలి అనుకుంటే ఈ మంత్ ఎవరికి ఇవ్వద్దు. ప్లస్ ఆల్రెడీ మీరు ఎవరికన్నా ఇచ్చుంటే వాళ్ళ విషయంలో, ఆ మనీ విషయంలో చీటింగ్ అయ్యే అవకాశం కనపడుతుంది. మనీ మీకు అందకపోవడము, వాళ్ళు ఊరు మారిపోయి ఎక్కడికైనా వెళ్ళిపోవడము, మీ నుంచి ఎస్కేప్ అవుతూ ఉండడము, మిమ్ మీతోనే తిరిగి గొడవలు పడ్డము, ఆర్గ్యుమెంట్స్ చేయడము, మీ మనసుని గాయపరిచినట్టుగా మాట్లాడడము, పరువు తీసే ఆ సిచ్యువేషన్స్ కనపడుతున్నాయి. మీరు ఎవరికి ఈ మంత్ డబ్బులు ఇవ్వద్దు. ఇంతకుముందు డబ్బులు ఎవరికి ఇవ్వకుండా ఉండుంటే వెళ్ళని గుడ్, మంచిది. ఆ విషయంలో ఇవన్నీ జరగవు. ఆల్రెడీ ఈ మంత్లో తెలుసో తెలియకో మీరు ఇచ్చేసిన తర్వాత ఈ video చూస్తుంటే మాత్రం ఇబ్బందికర సిచ్యువేషనే కనపడుతుంది. అండ్ మేబీ మీ ఇంట్లో పాస్ట్లో ఏదైనా అకేషన్ కోసమో, మ్యారేజ్ కోసమో, ఏదైనా సెలబ్రేషన్ కోసమో, ఏదైనా పూజల కోసమో, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కోసమో, స్టెబిలిటీ కోసం, పిల్లల చదువుల కోసమో ఎవరి దగ్గరైనా మీరు తీసుకొచ్చుకొనున్న ఆ విషయంలో కూడా ఇబ్బంది కలిగే సిచ్యువేషన్ కనపడుతుంది. మీ intuition మీకు చెప్తూనే ఉంటుంది. కానీ అది వింటే బాగుపడతారు. ఆహ్, లేదు అనంటే ఇబ్బంది పడతారు. కొంచెం పేరాసకి పోయినా కూడా ఇబ్బంది పడతారు అనేది కనపడుతుంది. ఆహ్, ఏదైతే ఎండింగ్స్ ఆహ్, మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకుంటూ ఇండిపెండెంట్‌గా ఉన్నదాన్ని ఈ మంత్ మాత్రం ఉన్న దాంట్లో సఫిషియెంట్‌గా ఆహ్, అత్యాస వద్దు, ఏదో నాలుగు రూపాయలు వడ్డీ వస్తాయని ఎవరికి ఇవ్వడము వద్దు. ప్లస్ ఎవరైనా ఆల్ ఆఫ్ సడన్ ఫోన్ చేసి అర్జెంటుగా ఎల్లుండి ఇచ్చేస్తాము, కొంచెం సర్దుబాటు చేయవా అని ఇట్లా అడిగినప్పుడు కూడా నో అని చెప్పండి. డబ్బు ఇచ్చి చెడవడం కంటే ఇవ్వకుండా మీ మానాన మీరు ఉండండి. ఓకేనా? నేను ఇదే చెప్తాను. ఎస్పెషల్లీ ఫ్రెండ్షిప్స్ విషయంలో, రిలేషన్స్ విషయంలో డబ్బు డీలింగ్స్ పెట్టుకొనే వద్దు. ఓకేనా? ఈ మంత్ ఈ మంత్ అనే కాదు, ఈ రాశి వాళ్ళు మనీ డీలింగ్స్ ఎవరితోనూ పెట్టుకోవద్దు. ఎవరిని అడగొద్దు, మనీ ఎవరికి ఇవ్వద్దు, రెండూ వద్దు. ఓకేనా? అండ్ మీ లైఫ్లో మీరు ఈ మంత్లో సమ్ ఇండిపెండెంట్గా అది జర్నీ ద్వారానో, జర్నీ చేసో, ఏదైనా టెంపుల్స్కి విజిట్కి వెళ్ళో, లేకపోతే వేరే ఊరు ఎక్కడికైనా వెళ్ళో, చిన్న చిన్న పార్టీస్, సెలబ్రేషన్స్ వీటి కోసం ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా వెళ్తారో, కలిసి వెళ్తారో అది అదర్ థింగ్. బట్ ఇక్కడ సెలబ్రేషన్ మీ ఉన్న దాంట్లో సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండడానికి ట్రై చేయండి. ఏదైతే మీ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతున్నాయో, ఇంత సర్దుకుంటున్నా కూడా ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందికర సిచ్యువేషనే కనపడుతుంది. కానివ్వండి, అలో చేయండి, దేనికి భయపడద్దు. ఇదేం కొంపలు మునిగిపోయే ఇది కాదు. మహా అయితే వన్ మంత్. ఆ తర్వాత ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఆ తర్వాత టెన్ ఆఫ్ పెంటికల్స్, చాలా హ్యాపీ లైఫ్, ఫైనాన్షియల్గా చాలా గెయిన్స్ ఉంటాయి. ఓకేనా? ఆస్తులు కొనుక్కునే విషయంలో నెక్స్ట్ ఒక తుఫాను ఎండ్ అయిపోతేనే కదా, తుఫాను వచ్చే ముందు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, తుఫాను వచ్చి వస్తున్నప్పుడు జరుగుతున్నప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది, దానికి తట్టుకొని నిలబడే చెట్లే కదా ఆ తర్వాత అవి అందంగా స్టాండర్డ్గా ఉండేవి. దాని బలం, దాని వర్త్ ఏంటని అప్పుడే కదా తెలిసేది. సో మీకు ఇది ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అనుకోండి. ఫైనాన్షియల్గా నో ప్రాబ్లం, ఇబ్బంది పడే పని ఏం లేదు. సో కొన్ని కొన్నింటిని కొన్ని నెగిటివిటీస్ ఎండ్ అయిపోతాయి, కొన్నిటిని రిలీజ్ చేసేయండి. రిలీజ్ చేసేసి ముందుకు వెళ్ళిపోండి. సాడ్ ఎనర్జీ వద్దు, మూడ్ ఫ్లక్చుయేషన్స్ వద్దు, ఏడవడాలు వద్దు, నెగిటివిటీ వద్దు, లో ఎనర్జీ వద్దు. ఓకేనా? ఫైనాన్షియల్గా నేను ఇన్ బిట్వీన్ ఏదో ఒక సిచ్యువేషన్లో నేను రెమెడీస్ చెప్తూ ఉంటాను కాబట్టి అవి చేసుకుంటూ ఉండండి, ఇబ్బంది ఏమి ఉండదు. సరే, wife and husband marital life ఎలా ఉండబోతుంది? కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి మ్యారిటల్ లైఫ్ ఎలా ఉండబోతుంది?
Please angels. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వల్ల మ్యారిటల్ లైఫ్ ఎలా ఉండబోతుంది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య? Seven of pentacles, queen of pentacles, high priestess. బాప్రే, హై ప్రీస్టెస్ ఎనర్జీ తెగ వస్తుంది. ఇక్కడ ఎవరో tarot రీడర్స్ కూడా ప్రతి రాశుల విషయంలోనూ హై ప్రీస్టెస్ ఎనర్జీ కనపడుతుంది. So three of pentacles, six of swords. Right. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి. మీ ఇద్దరి మధ్య ఒక టీమ్ వర్క్ లాగా సపోర్టివ్గా, ఒకరికొకరు సపోర్టివ్గా ఉంటేనే ఈ రిలేషన్ ముందుకు వెళ్తుంది. లేదా స్ట్రక్ అయిపోయి ఉంటుంది. ఓవర్ emotions ఉన్నా, ఓవర్ ప్రాక్టికాలిటీ ఉన్నా స్ట్రక్ అయిపోతుంది. మీకు ఆ సిచ్యువేషన్ దాన్ని ఏమంటారు, ఆ సిచ్యువేషన్ మీరు యాక్సెప్ట్ చేయలేకపోతే మీరు చూసే విధానాన్ని మార్చుకోండి. మీ ఇన్సైట్ని మార్చుకోండి. మీరు చూసే ఆ పరిస్థితుల్ని మీరు తీసుకునే విధానాన్ని మార్చుకోండి. పాజిటివ్గా ఆలోచించండి, స్ట్రక్ అవ్వద్దు. మేబీ ఇక్కడ మీ ఇద్దరికి మధ్య ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో కొంచెం ఇద్దరు కలిసి కూర్చొని ఇన్వెస్ట్ చేయడం, పేషెన్సీగా ప్లానింగ్ చేసుకోవడం, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, కూల్గా మాట్లాడుకోవడం ఒకరితో ఒకరు ఉంటుంది. ఇక్కడేంటంటే కొంచెం ఒకరితో ఒకరు కేరింగ్గా, అది ఎట్లా కేరింగు? ఎమోషనల్గా, అంటే ఇంటర్నల్గా, బయటికి బయటికి ఓ చెప్పేసుకోవడము ఇలా అలా అట్లా ఏముండదు. ఒకరితో ఒకరు సామరస్యంగా ఇంటర్నల్ ప్రేమతోటి, ఇంటర్నల్ ఎఫెక్షన్ తోటి, వాళ్ళు వీళ్ళకి చెప్పుకోరు, వీళ్ళు వాళ్ళకి చెప్పుకోరు. కానీ ఇద్దరు కూడా మ్యూచువల్గా కూర్చొని ఒక పద్ధతి ప్రకారం ప్లాన్స్ చేసుకోవడము, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ మా ఎలా దేనికి తీసి పెట్టాలి, ఎంత ఎంత ఫైనాన్షియల్గా ఎంత తీసి పెట్టాలి, దీనికి ఈ ఖర్చు ఉంది, దీనికి ఇట్లా ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని టీం వర్క్గా ముందుకు వెళ్తారు. లేదా ఏదన్నా టూర్స్ ప్లాన్ చేసుకుంటే టూర్స్ ప్లాన్ చేసుకున్నా, ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా ఇద్దరు కూర్చొని మ్యూచువల్గా ప్లస్లేంటి మైనస్లేంటి ఆచితూచి అడుగు వేసుకుంటూ జాగ్రత్తలతో ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది. కొన్ని కొన్ని విషయాల్ని వదిలేసేయాలి, సాక్రిఫైస్ చేసేయాలి. కొన్ని మీ అధీనంలో లేని విషయాల్ని సాక్రిఫైస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. బట్ ఓవరాల్గా వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో బాగానే ఉంటుంది, నో ప్రాబ్లం.
లవ్డ్ వన్స్ విషయంలో, రిలేషన్ విషయంలో, మీ మనసులో ఉన్న పర్సన్స్ విషయంలో ఈ మంత్ ఏమి జరగబోతా ఉంది, ఎలా ఉండబోతా ఉంది చూద్దాం. Queen of Pentacles, Two of Wands, oh my God, Two of Cups, Knight of Pentacles, Nine of Swords, Five of Wands, Knight of Cups, Ace of Cups. Me person మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే ఆ పర్సన్ జర్నీ చేసి మీ లైఫ్లోకి ఏదో ఒక డెసిషన్ తీసుకొని మీ లైఫ్లోకి తిరిగి వచ్చి యూనియన్ కోరుకునే అవకాశం కనపడుతుంది. మీరు ఆల్ ఆఫ్ సడన్ చాలా కాలం అయి ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళు మీ లైఫ్లోకి రావడం మీకు ఒక తెలియని యాంగ్జైటీ, తెలియని ఒక అది ఆనంద బాష్పాలు అనుకోండి, whatever it may be. ఇక్కడ ఈ పర్సన్ మీరు ఏది డిసైడ్ చేసుకోలేకపోతారు. ఈ పర్సన్ ఆల్ ఆఫ్ సడన్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీ ఇద్దరి మధ్య యూనియన్ అయితే జరుగుతుంది, కానీ పాస్ట్లో జరిగిన విషయాలకి కాన్ఫ్లిక్ట్ జరిగే అవకాశం కనపడుతుంది. అంటే మీరు వాళ్ళని అడగడము, లేదా వాళ్ళు మీతో గొడవ పడ్డము, నేను నీ లైఫ్లో లేకుండా నువ్వు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు, నువ్వు ఎట్లా హ్యాపీగా ఉన్నావు, వాళ్ళు మిమ్మల్ని ప్రపోజ్ చేయడం, మేబీ మీరు మీ లైఫ్లో కూడా టూ చాయిసెస్ ఏదైనా ఉండుంటే మీరు డిసైడ్ చేసుకోలేకపోవడం వల్ల కూడా ఈ పర్సన్ కూడా ఇబ్బంది పడే అవకాశం, సాడ్ ఎనర్జీలోకి వెళ్ళే అవకాశం కనపడుతుంది. తన లైఫ్లో ఏమి జరిగింది అని చెప్పే చెప్పినప్పుడు మీరు కూడా ఎమోషనల్గా సాడ్ అవుతారు అనేది కనపడుతుంది. చాలా ఆలోచిస్తారు. ఈ పర్సన్ మీతో యూనియన్ అయ్యి వెళ్ళిన తర్వాత కూడా నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను, లేకపోతే రొమాంటిక్గా ప్రపోజ్ చేయడము, ఇలాంటివి మీ లైఫ్లో జరిగినప్పుడు ఎమోషనల్ అయిపోతారు. కానీ డెసిషన్ తీసుకోరు, కన్ఫ్యూజన్లో ఉంటారు. మీ భయాలు మీకుంటాయి. హ్యాపీగా వెళ్ళిపోతున్నా నా లైఫ్లో మళ్ళీ సడన్గా ఈ పర్సన్ వచ్చారు, నేను ఏం డెసిషన్ తీసుకోవాలి, ఆ పర్సన్ అడగాల్సిన కా అవన్నీ అడుగుతారు. కాన్ఫ్లిక్ట్స్ జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, ఈగో క్లాషెస్, బ్లేమ్ గేమ్స్ ఇవన్నీ జరుగుతాయి. ఆఫ్టర్ that మీరు ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయాలా రిజెక్ట్ చేయాలా అనే విషయంలో ఆచితూచి అడుగు వేయాలి అనుకుంటారు. అందుకని ఈ పర్సన్కి మీరు ఏం డెసిషన్ చెప్పరు. సో దానివల్ల కూడా ఈ పర్సన్ మీరు నిద్రలేని రాత్రులు గడుపుతారు, ఆ పర్సను నిద్రలేని రాత్రులు గడుపుతారు. ఎందుకు అనంటే ఇద్దరికీ కూడా ఎమోషనల్గా బాగా ఫీల్ అవుతూ ఉంటారు కాబట్టి ఓవర్ఫ్లో అవుతూ ఉంటాయి emotions. ఆ ఎనర్జీస్ కనపడుతున్నాయి.
సరే, ఓవరాల్గా కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి ఈ మంత్ ఎలా ఉండబోతుంది ఓవరాల్గా? Very good. మీకు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా మీ లైఫ్లో మీరు ముందుకు దూసుకుపోతూనే ఉంటారు. ఇవి తాత్కాలికము. ఇందాక చెప్పాను, ఫైనాన్షియల్గా తప్ప ఇంకే ప్రాబ్లం లేదు. అది ఏముంది, ఈ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్ బాగుంటుంది అంతే తప్ప మీరు ఎక్కడ డిస్కరేజ్ కారు. మీ ఎనర్జీ మీ ఎనర్జీలో మీరు దూసుకుపోతూనే ఉంటారు. ఓకేనా? Right, this is all for today's. Sorry, ఉండండి, మీకు రెమెడీ కూడా చెప్తాను తర్వాత, ఏంజల్ గైడెన్స్ కూడా తీసుకున్న తర్వాత అప్పుడు మీకు ఈ మంత్ మీరు చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి చూద్దాము. మీరు ఏదైతే నెగిటివిటీలో ఉంటున్నారో, ఏదైతే ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది అనుకుంటున్నారో, మీరేం చేయాలి? ప్రతిరోజు ఉదయము సన్ రైజ్ వచ్చేటప్పుడు కిటికీలు, డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి సూర్యరశ్మి ఇంట్లో పడేటట్టు చూసుకోండి. ఓకేనా? ప్రతిరోజు ఇది ఒక నియమంగా పెట్టుకోండి. దీనివల్ల మీకు పాజిటివ్నే జరుగుతుంది. ఓకేనా? మీలోని నకారాత్మకత ఏదైతే ఉంటుందో దాన్ని బయటికి పంపించగలుగుతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ కంపల్సరీ ఉదయం ఈ పని చేయండి. సూర్యోదయం అయ్యేటప్పుడు, సూర్యాస్తమయం అయినప్పుడు హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదవండి. ఒక్కసారైనా అది సాయం సంధ్య వేళ అయినప్పుడు, ఇంట్లో దీపాలు వెలిగించేటప్పుడు, ఆడియో ద్వారా అయినా సరే, మ్యూజిక్ ద్వారా అయినా సరే మీరు హనుమాన్ చాలీసాని ప్లే చేయండి. లేదా మీకు వస్తే మీకు చదవండి. ఇంట్లో ఒక దీపం పెట్టి హనుమాన్ చాలీసా చదవండి. ప్రతిరోజు ఒక నియమంగా పెట్టుకోండి. అండ్ మీకు ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాము. Please angels, please guide me. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఈ month? Within the next few weeks recovery. Very good. చెప్పాను కదా, not the right time, peaceful resolution, communication clearly, romance. చెప్పాను కదా, ఎవరైతే లవ్డ్ వన్స్ విషయంలో, హస్బెండ్ ఆర్ వైఫ్ విషయంలో, రిలేషన్స్ విషయంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మీ ఇద్దరికి ఇది రైట్ టైం కాదు. కొద్ది టైంలోనే మీ ఇద్దరి మధ్య ప్రాబ్లం, ఇద్దరు కూర్చొని కమ్యూనికేషన్ అయితే పీస్ఫుల్గా ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేసుకుంటే మీ ఇద్దరి మధ్య రికవరీ, హెల్త్ పరంగా రికవరీ ఉంటుంది, నాకు హెల్త్ పరంగా పెద్ద ప్రాబ్లమ్స్ ఏం కనిపించట్లేదు. చిన్న చిన్న ఏదైనా ఉన్నా కూడా ఆ విషయంలో రికవర్ అవుతుంది. మీ ఇద్దరి రిలేషన్ పరంగాను ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవుతుంది. ఇద్దరు హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేస్తారు. ఇద్దరు ప్యాచప్ అవుతారు. ఇన్ the near future లో కొంచెం కొంచెం మీరు కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ కొన్ని కాంప్రమైజెస్ చేసుకొని పీస్ఫుల్గా మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్ని కమ్యూనికేషన్ ద్వారా ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేసుకుంటే మీ ఇద్దరి లైఫ్లో రొమాన్స్ అనేది ఎంటర్ అవుతుంది. అబ అబండెన్స్ అనేది వస్తుంది. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om నమః శివాయ. బాయ్.